హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. ప్రస్తుతం కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక విపరీతంగా ఎండ వేడిమితో పాటు విపరీతమైన ఉక్కపోత అయితే ఉంటుంది. అలాగే మరికొన్ని ప్రాంతాల్లో వాతావరణం చల్లబడడంతో పాటు అక్కడక్కడ వర్షాలు అయితే పడుతున్నాయి. ఇలాంటప్పుడే వాతావరణ శాఖ మరో కీలక విషయం అయితే చెప్పింది. కోస్తాంధ్ర వరకు కూడా ద్రోణి అయితే విస్తరించింది. ఏపీలోని కొన్ని జిల్లాలకు భారీ వర్ష సూచన అయితే వాతావరణ శాఖ అయితే ఇవ్వడం జరిగింది. వివరాలు చూస్తే బంగాళాఖాతంలో తాజాగా ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీని ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఎండ తీవ్రత కొనసాగినా తరువాత వాతావరణం అంతా కూడా చల్లగా మారుతుంది. వేడిగాలులన్నీ కూడా తగ్గుతాయని అయితే చెప్తున్నారు. నైరుతి ఋతుపవనాలు కేరళ తీరాన్ని తాకిన సమయంలో రాష్ట్రంలో మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదైన విషయం తెలిసిందే. ముఖ్యంగా తెలంగాణలోని అలాగే ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు పడ్డాయి. ఉత్తరాంధ్ర నుంచి దక్షిణ కోస్తా తీర ప్రాంత జిల్లాలు, రాయలసీమ వరకు చెప్పుకోదగ్గ స్థాయిలో వర్షాలు పడ్డాయి. ఎండ తీవ్రత నుంచి కాస్త ప్రజలకు ఉపశమనం కలిగించినా మళ్ళీ ఎండలు అయితే కనుక విపరీతంగా పెరిగాయి. ఎందుకంటే ఋతుపవనాలు మళ్ళీ అక్కడ బ్రేక్ అయితే తీసుకున్నాయి, వాటి కదలికలు అయితే మందగించాయి. ఫలితంగా ఉష్ణోగ్రత ఒక్కసారిగా మళ్ళీ మొదటికి వచ్చింది. 40 డిగ్రీలకు పైగా ఎండ తీవ్రత కనిపించింది. వేడిగాలులు కూడా వీచాయి. ఉక్కపోతతో జనం ఉక్కిరిబిక్కిరి గురయ్యారు. అయితే ఇప్పుడు మళ్ళీ వాతావరణంలో మార్పులు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఋతుపవనాలు కనికరించకపోయినప్పటికీ బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి కారణంగా మళ్ళీ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నాయి. దక్షిణ మధ్య మహారాష్ట్ర నుండి కోస్తాంధ్ర వరకు కూడా ఈ ద్రోణి అయితే విస్తరించిందని చెప్తున్నారు. మరి వీటి ఫలితంగా విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలతో పాటుగా ఏలూరు, ఎన్టీఆర్ జిల్లా, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలు ఇవన్నిటిలో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. కొన్ని చోట్ల ముఖ్యంగా పిడుగులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఉండడం వల్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలంటున్నారు. అయితే మిగిలిన రాష్ట్రంలోని మిగిలిన జిల్లాల్లో కొంచెం ఎండ తీవ్రత కూడా అదే విధంగా ఉండనుంది. ఉక్కపోతతో పాటు 40 నుంచి 40 డిగ్రీ, 41 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు కూడా రికార్డ్ అయ్యే అవకాశం ఉందంటున్నారు. కాకినాడ, రాజమండ్రి, అనకాపల్లి, విశాఖపట్నం, అరకు, శ్రీకాకుళం, ఏలూరు, విజయవాడ, చిత్తూరు, తిరుపతి ఈ ప్రాంతాల్లో అయితే కనుక ఉరుములు మెరుపులతో కూడినటువంటి తేలికపాటి వర్షం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. సో ప్రస్తుతం అల్పపీడన ద్రోణి వల్ల వాతావరణం అయితే చాలా వరకు చల్లబడే అవకాశం ఉంది. కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి.